తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జరిగిన వన మహోత్సవం కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. అనంతరం సభలో మంత్రి మాట్లాడుతూ వృక్షో రక్షిత రక్షిత అనే సంకల్ప దీక్షతో చెట్లను సంరక్షించడం వలన అవి మానవ మనుగడకు ప్రధానమైన ఆక్సిజన్ అందిస్తాయన్నారు. పాఠశాలలో ఎకో క్లబ్స్ ను ప్రారంభించి వాటి పరిరక్షణ బాధ్యతలను చేపట్టే విధంగా విద్యార్థుల కొరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ప్రిన్సిపల్ రామచంద్రరావు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేటువంటిది ఎదిగిపోయినటువంటి వ్యాపారాత్మక దృక్పథం పెరిగిపోయినటువంటి పెద్దల్లో ఉండదు. అది చిన్నారులైనటువంటి మీ మనసుల్లో ఉండాలి. అది రావాలంటే ప్రతి కళాశాలలోనూ కూడా చదువుతో పాటు ఈ ఎకో క్లబ్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకున్నట్లయితే పిల్లల్లో ఎన్విరాన్మెంట్ని ఎందుకు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీ అంటాం, ఆ కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీని మనం ఎలాగా కాపాడుకోవాలనేటువంటి మాటని మీకు నేర్పే విధంగా మన విద్యా విధానం ఉండాలనేటువంటి మాటని మనం చేస్తున్నాను, చెప్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా.
తీసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఇప్పుడు మీకు ఎందుకు దానివల్ల లాభం అన్నది మీకు అన్నీ తెలుసు. స్టూడెంట్స్గా మీకు ఆ మినిమం నాలెడ్జ్ అనేది ఉంటుంది. మేము మరలా మొక్కలు ఏమిస్తాయి, నాటడం వల్ల ఏ వస్తుంది, ఇవన్నీ మేము వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. మేము చెప్పేది ఏంటంటే ఇది మీ బాధ్యత క్రమం చేసాం. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూస్తే ఎక్కడ నాటుతున్నారో తెలియదు. నాటడానికి ఒక పబ్లిసిటీ ప్రోగ్రామ్ జరిగేది. కాలేజీలన్నీ సెలవులు పెట్టించేసి పిల్లలందరినీ ఇప్పుడు ఏదో మినిమం వచ్చారు. అప్పుడైతే ఒక two three thousand huge gathering, ఏదో ఒక సెలబ్రిటీని తీసుకురావడం, మొక్కలు నాటించడం, ఇది కార్యక్రమం. ఇది.
రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి మండిపోయింది. దానికి మించి రాజమండ్రిలో మండిపోవడానికి కారణం అన్ని భూములు కొట్టేసి లేఅవుట్లుగా చేశారు. అక్కడ ఇల్లు కట్టరు, ఏమి రాదు, మొక్కలన్నీ తగ్గిపోయాయి. పర్యవసానంగా వేడి పెరిగింది. మరో శాండ్ కాస్టింగ్, గోదావరిలో శాండ్ కాస్టింగ్, హ్యూమిడిటీ పెరగడానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. ఇవాళ ఎవెన్యూ ప్లాంటేషన్ చేస్తా ఉన్నాం, మళ్ళీ కరెంటు కూడా కొట్టేసే పరిస్థితి వస్తూ ఉంది. మొక్కలు పెట్టేటప్పుడే జాగ్రత్త తీసుకోవాల్సిన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.